Hello everyone, welcome back to our channel. ఈరోజు శుక్రవారం కదండి. ఇంకా అమ్మను పూజించుకోవడానికి ఈరోజు 4:30 కలా లేసేసి ఇంకా ఇంట్లో పనులన్నీ ముగించేసుకొని మనం ఇంకా పూజకు సంబంధించినవన్నీ అన్నీ సిద్ధం చేసేసుకొని ఇలా గడపలకు పసుపు కుంకుమలతోటి నేనైతే అలంకరించుకున్నాను. చూడండి, బయట అంతా చాలా చీకటిగా ఉంది. ఇంకా నేను ముగ్గు అంతా వేసిన తర్వాత వీడియో తీస్తున్నాను. ఒకసారి లైట్ ఆన్ చేసి మీకు మొత్తం క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇలా వేసాను లక్ష్మీ కుబేర ముగ్గు. నేను తులసమ్మ ముందు, లక్ష్మీనారాయణల ముందు వేశాను. గడప దగ్గర అయితే లక్ష్మీదేవి యొక్క పాదాలను వేసి అమ్మను ఇంట్లోకి ఆహ్వానించాను. పాదాలు చూడండి, నేను ప్రతిరోజు వేస్తానండి. మీరు వీలు పడకపోతే ఇప్పుడు మార్గశిర మాసం కదా, గురువారము శుక్రవారం రోజు మాత్రం కంపల్సరిగా వేసుకోండి. అమ్మకు చాలా ఇష్టమైన రోజులు. అనఘాదేవి దత్తాత్రేయ సమేతంగా అమ్మ పూజించబడుతుంది ఈ మార్గశిర మాసంలో. సో అమ్మకు ఇష్టమైనటువంటి ఈ మాసము, దత్తాత్రేయ స్వామి వారికి ఇష్టమైనటువంటి ఈ మాసంని మనము పూజించుకొని వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. చూడండి, ఇంకా వాటర్ కూడా ఆరలేదు. నేను అలా తడిగా ఉన్నప్పుడే వేస్తాను, ఎందుకంటే ముగ్గు అనేటువంటిది చెదరదు. అందుకోసమని నేను ఇలా పచ్చిగా ఉన్నప్పుడే, అంటే తడి ఆరకముందే ముగ్గు పెట్టేసుకుంటాను. అది ఇంకా సాయంకాలం వరకు అలాగే ఉంటుంది. ఇంకా మార్నింగ్ అయితే మళ్ళీ ఇప్పుడు ముగ్గు వేసినట్టుగానే కనిపిస్తూ ఉంటుంది ఇలా మనం తడి మీద వేసినట్లయితే. ఇంకా నేను ఇక్కడ శుక్రవారం కాబట్టి లక్ష్మీ కుబేర ముగ్గు తులసమ్మ ముందు వేశాను. ఇంకా ఇలా ప్రతిరోజు మనము ఇట్లా తులసమ్మ దగ్గర ఇలా ప్రతి శుక్రవారము కానీ గురువారము కానీ మనం ఇలా లక్ష్మీ కుబేర ముగ్గు వేసుకోవాలి. చూడండి, లక్ష్మీది తులసి, కృష్ణ తులసి ఎంత బాగా వచ్చిందో అసలు. ఇంకా ఈరోజు అమ్మవారికి ఇష్టమైనటువంటి మందార పుష్పం, మందార కుసుమ ప్రియ, మళ్ళీ మందార పుష్పం Friday రోజు పూసిందండి. పోయిన వారం నేను వీడియో పెట్టాను, మళ్ళీ ఇవాళ Friday రోజు అమ్మ అసలు అనుగ్రహం ఉంటే ఏదైనా పాసిబుల్ అవుతుంది. మళ్ళీ ఇదే రోజు పుష్పము వచ్చింది. నేను మళ్ళీ ఈ పుష్పాన్ని తీసుకొచ్చి నేను అమ్మకే సమర్పిస్తున్నాను పూజా రూమ్లో. చూడండి ఎంత చక్కగా ఉందో అసలు. నాకైతే చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది పుష్పం చూడగానే. ఇలా మనకు మనం మనస్ఫూర్తిగా అమ్మను ఏదైనా అడిగితే కంపల్సరీ ఇచ్చేస్తుందండి. ఇలా ఇదే పుష్పము నేను పోయిన వారం వీడియో చేశాను, మళ్ళీ ఈ వారం మళ్ళీ నాకు వీడియో చేసే అదృష్టాన్ని అమ్మ ఇలా కనిపించింది. ఇంకా అమ్మకి ఇక్కడ నైవేద్యంగా నేను పాలు పానకాన్ని పెట్టాను.
ఇవాళ Friday కదా, ఇంకా అమ్మవారికి కనకధార స్తోత్రము, లక్ష్మీ అష్టోత్తరము అనేటువంటి చదువుకున్నాను. ఇంకా వీలైతే మీరు లలిత సహస్రం కూడా చదువుకోండి, చాలా మంచిది. పొద్దున్నే పూజ అనేటువంటిది కంప్లీట్ అయిపోయింది. ఇంకా అక్షంతలు, పుష్పాక్షంతలు అనేటువంటివి సమర్పించేసి నేను పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత నేను రెగ్యులర్గా చేసే పని తెలుసు కదండి మీకు. నేను తర్వాత లలితా సహస్రం అనేటువంటి డైలీ ఒక పేజీ రాస్తాను. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం.